Welcome to JES Institute. ఈ వీడియోలో గత టెట్లలో వచ్చినటువంటి ముఖ విలువ మరియు స్థాన విలువలపైన అడిగిన ప్రశ్నలను సాల్వ్ చేద్దాం చూడండి. ఫస్ట్ క్వశ్చన్, 40,82,961 సంఖ్యలో 8 యొక్క స్థాన విలువ ఎంత? 8 ఎక్కడ ఉందో చూడాలి ఫస్ట్. ఇది ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000 స్థానంలో ఉంది. 10,000. ఏ నెంబర్ యొక్క స్థాన విలువ అడిగిండు? 8. కాబట్టి ఇంటూ 8 చేయాలి. Is equal to 80,000. దాని యొక్క స్థాన విలువ ఏమవుతుంది? 80,000. సెకండ్ క్వశ్చన్, 6784321 సంఖ్యలో 7 యొక్క స్థాన విలువ మరియు ముఖ విలువల లబ్ధం అడిగిండు. ఫస్ట్ 6784321, 7 యొక్క స్థాన విలువ కనుగొనాలి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్ష, 7 లక్షలు. మరియు ముఖ విలువ, ముఖ విలువ గుర్తుపెట్టుకోండి. ముఖ విలువ అంటే ఏ నెంబర్ అయితే ముఖ విలువ అడుగుతాడో ఆన్సర్ అదే నెంబర్. దాని ఒకట్ల స్థానంలో ఉన్న, పదుల స్థానంలో ఉన్న, వేల స్థానంలో ఉన్న, లక్షల స్థానం ఉన్న దాని విలువ మారదు. ముఖ విలువ యొక్క అంటే ఏడే, ఏడేళ్ళ 49, 49 లక్షల ఆన్సర్. లబ్ధం అడిగింది కాబట్టి. థర్డ్ క్వశ్చన్, 3084752 సంఖ్యలో 8 యొక్క ముఖ విలువ మరియు 2 యొక్క స్థాన విలువల నిష్పత్తి అడిగిండు. ముఖ విలువ మారని విలువ, ముఖ విలువ 8 ఏ స్థానం, లక్షల స్థానం ఎక్కడ ఉన్నా దాని ముఖ విలువ అదే. 2 యొక్క స్థాన విలువ నిష్పత్తి అన్నాడు. రెండు ఏమడిగిండు? స్థాన విలువ. స్థాన విలువ 2 ఎక్కడ ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి రెండే. క్యాన్సిల్ చేయండి. 2 ఒకట్లు, 2 నాలుగులు 8. ఆన్సర్ 4:1. ఫోర్త్ క్వశ్చన్, 32,512 సంఖ్యలోని అంకె 2 యొక్క స్థాన విలువల భేదం. ఇక్కడ చూడండి, నెంబర్లు ఇటువంటి మోడల్ ఎక్కువసార్లు అడిగిండు. ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఒక నెంబర్ 2 యొక్క వేల స్థానంలో ఉంది, ఇంకొక రెండేమో ఒకట్ల స్థానంలో ఉంది. వీటి యొక్క భేదం అడిగిండు, మైనస్ చేయాలి. 2000 నుండి 2 తీసేస్తే 1998. ఆన్సర్ 1998.
ఐదో క్వశ్చన్ చూడండి. ఈ నెంబరు ఇచ్చిండు, ఈ సంఖ్యలో 10 మిలియన్ల స్థానంలో అంకె అడిగిండు. 10 మిలియన్ల స్థానంలో ఏ అంకె ఉన్నది? అసలు మిలియన్ అంటే ఎంత? మిలియన్ అంటే ఒక మిలియన్ is equal to 10 లక్షలు, 10 లక్షలు. మరి 10 మిలియన్లు అంటే 100 లక్షలు, అంటే కోటి. చూడు, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు కోటి. ఇప్పుడు 10 మిలియన్ల స్థానంలో అంకె ఏంటిది? 3. Option 4 is the answer. Sixth question చూడండి. 7634 సంఖ్యలో 6 యొక్క స్థాన విలువ ముఖ విలువల మొత్తం అడిగింది. ఇక్కడ స్థాన విలువ ముఖ విలువల మొత్తం. ఫస్ట్ 6 యొక్క స్థాన విలువ ఒకట్లు పదులు వందలు, వందల స్థానంలో ఉంది ఆ నెంబర్ 6 కాబట్టి ఇంటూ 6 చేస్తే 600 స్థాన విలువ అవుతుంది. ముఖ విలువ ఎక్కడ ఉన్నా ఆ నెంబర్ అవుతుంది 6. మొత్తం అడిగిండు 606. Answer 2 is the answer. Seventh question, 8086. ఏ వేలు, బి వందలు, సి పదులు, డి ఒకట్లు. సి గడిలో ఉండవలసిన అంకె అని అడుగుతున్నాడు. చూడండి, 8086, ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి. చెప్పిండు ఇది 10 అని, 10. ఇప్పుడు 80 రావాలంటే ఏం చేయాలి? ఇంటూ 8, 3 is the answer. అంకె 8. ఎయిత్ క్వశ్చన్, 5672ను రాయుటలో 7ను వేల స్థానంలోను 5ను పదుల స్థానంలోను మార్చి రాయగా ఏర్పడు సంఖ్య. ఇచ్చిన నెంబర్లలో అంకెలను తారుమారు చేయగా, చూడండి ఫస్ట్ 7ను వేల స్థానంలోకి మార్చాలి, కొంచెం ఇక్కడికి మార్చాలి అంటే 7. నెక్స్ట్ 5ను పదుల స్థానంలోకి, 5ను ఇక్కడికి మార్చాలి, 5ను 10 స్థానం, మిగిలిన నెంబర్ యాస్టీస్గా రాయాలి. మార్చి రాయగా ఏర్పడు సంఖ్య 7652. ఎక్కడున్నది? Third option. Ninth question చూడండి. ఈ నెంబర్ సంఖ్య నందు మిలియన్ల స్థానంలో గల సంఖ్యకు వందల స్థానంలో గల సంఖ్యకు గల తేడా. ఈ క్వశ్చన్ జాగ్రత్తగా వినండి. మిలియన్ స్థానంలో ఉన్న సంఖ్య వందల స్థానంలో సంఖ్యకు గల తేడా అంటున్నాడు. మిలియన్లు ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు, మూడో నెంబర్ ఉన్నది మిలియన్ల స్థానంలో. అదేవిధంగా వందల స్థానంలో గల సంఖ్య ఒకట్లు పదులు వందలు 0 ఉంది, వీటికి మధ్య తేడా -3. Option 3 is the answer.
ఇప్పుడు మీకు అందరికీ అర్థమైనట్టుందిగా. ముఖ విలువ స్థాన విలువ ప్రతి టెట్లో ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన క్వశ్చన్స్ అన్నీ కూడా గత టెట్లో అడిగినటువంటివే. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.